గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నేను ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది, కొందరికి వింతగా కూడా ఉంటుంది. ఏంటి బొట్టు పెట్టుకోవడం హిందువులకు తెలియదు అనుకుంటున్నారా, అది మీరు వీడియో చేసి చెప్పాలా అనుకుంటారేమో. నిజమేనండి, చాలామంది హిందువులకి బొట్టు సరిగ్గా పెట్టుకోవడం తెలియదు, ఇది వాస్తవం కూడా. అలాగే అసలు బొట్టు పెట్టుకోవాల్సిన పద్ధతి ఏమిటి, ఎలాంటి బొట్లు పెట్టుకోవాలి, ఎవరెవరు ఏ బొట్లు పెట్టుకోవాలి, ఎలాంటి బొట్లు పెట్టుకోవడం వలన ఏ విధమైన ప్రయోజనాలు కలుగుతాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మహిళలకి, పురుషులకి, పిల్లలకి అందరికీ కూడా చాలా ఆసక్తిదాయకంగాను ఉపయోగకరంగానూ ఉంటుంది. ముందుగా బొట్టు అండి, ఎప్పుడు కూడా ఈ ఉంగరం వేలు ఉంటుంది చూసారు, ఉంగరం వేలుతోటి పెట్టుకోవడానికి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వండి. దేవతల చిత్రపటాలు వాటికి పెట్టాలంటే కూడా కుంకుమ గంధమో తీసుకొని ఉంగరం వేలుతోటి పెట్టే ప్రయత్నం చేయండి. లేదు ఇప్పుడు రకరకాల స్టిక్స్ వాటితో కూడా పెడుతున్నారు, పుల్లలతో కూడా పెడుతున్నారు నీట్గా ఉండటం కోసం. వాటితో పెట్టచ్చు అంటే వాటితో కూడా పెట్టచ్చు, వాటితో కూడా పెట్టుకోవచ్చు. ఉంగరం వేలుతోటి బొట్టు పెట్టుకోవడం వలన ఇంట్లో శాంతి కలుగుతుందట, అలాగే ఐశ్వర్యం కలుగుతుందట. ఐశ్వర్యం అంటే ఏమిటి? మంచి ఆలోచనలు కలిగితే మంచి ఆలోచనల ద్వారా సత్కర్మలు చేస్తాం కాబట్టి సత్కర్మల వలన ప్రాప్తించే ఫలితం ఏదైతే ఉంటుందో అదే ఐశ్వర్యం, గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ చిటికెన వేలు, చివరి వేలు ఉంది చూసారు, ఈ చివరి వేలుతోటి ఎప్పుడు కూడా బొట్టు పెట్టుకోకూడదు. నేను గమనించాను, ఎందుకంటే చిన్న చిన్న బొట్టు స్టిక్కర్లు ఉంటాయి, ఆవ గింజంత నువ్వు గింజంత ఉంటాయి. చిన్న చిన్న బొట్టు స్టిక్కర్లు తీసుకొని ఈ వేలుతోటి అతికించుకునే ఆడపిల్లలను చూశాను నేను, కాబట్టి చెప్తున్నా. ఈ చివరి చిటికెన వేలుతోటి బొట్టు ఎప్పుడు పెడతారో తెలుసా? కొన్ని రకాల చేతబడులు, తంత్రక్రియలు, భూత ప్రేత పిశాచాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి చేసే కొన్ని క్రియలలో బొట్లు నలుపు రంగువి లేదంటే ఆయా కలర్స్ సంబంధించిన బొట్లు చిటికెన వేడతో పెడతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో బొట్టు చిటికెన వేడతోటి పెట్టుకోకూడదు. ఏ క్రియల్లో కూడా చిటికెన వేడతో బొట్టు పెట్టుకోకూడదు. ఒక్క కొన్ని రకాల తాంత్రిక పద్ధతుల్లో చేసే వామాచార పూజలు, భూత ప్రేత పిశాచాలకు చేసే కొన్ని రకాల ప్రయోగాలలోనే చిటికిన వేలుతోటి బొట్టు పెట్టడం జరుగుతుంది. కాబట్టి అది ఇంట్లోనూ గృహస్థులకి సాధారణంగా సమాజంలో నిషేధం కాబట్టి ఎప్పుడూ చిటికిన వేలుతోటి బొట్టు పెట్టుకోకూడదు. చిటికిన వేళ్ళు తాకించి దేవి దేవత చిత్రపటాలకి ఫోటోలు కూడా బొట్టు పెట్టకూడదు. అలాగే చాలామంది ఈ చూపుడు వేలు ఏదైతే ఉంటుందో ఈ వేలుతో కూడా పెట్టుకోవడం నేను చూశాను, చాలా సందర్భాలు గమనించా. ఈ మొదటి వేలు ఉంటుంది చూపుడు వేలు, చూపుడు వేలుతోటి బొట్టు పెట్టుకోవడము, అతికించుకోవడము చూస్తున్నాం. కానీ గుర్తుపెట్టుకోవాలి, చూపుడు వేలుతోటి బొట్టు అంటే మరణించిన వాళ్ళకి పెడతారండి, అర్థమవుతుంది కదా. మృతదేహం ఉంటుంది కదా, మృతదేహం మీద బొట్టు పెట్టాలనుకున్నప్పుడే చూపుడు వేలుతోటి బొట్టు పెడతారనమాట. ఎందుకంటే వారు పితృలోకాల వైపుకు సాగిపోతారు అనేది సూచించడం కోసం అనేసి చూపుడు వేలుతో బొట్టు పెడతారు. కాబట్టి చూపుడు వేలుతోటి మనం బొట్టు పెట్టుకోకూడదు, దేవుళ్ళకు కూడా చూపుడు వేలుతోటి బొట్టు పెట్టకూడదు, గుర్తుంచుకోవాలి. అలాగే బొట్టును వేలుతోటి బొట్టు పెట్టొచ్చు, పెట్టుకోవచ్చు. ఇది మంచి దృఢత, దారుఢ్యము లేదా ఆరోగ్యానికి, విజయానికి సూచిస్తుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వీర తిలకం అంటుందే, వీర తిలకం ఎప్పుడు కూడా చూపుడు వేలుతోటే పెడతారండి. వీర తిలకం దిద్దడం అనేది గంధంతో కానివ్వండి, ఇంకా క్షత్రియుల్లో రాజపుత్రుల్లో అయితే చాకుతో, చాకు కాదంటే కత్తి ఖడ్గంతో వేలు ఇట్లా చూపుడు వేలు కోసి చూపుడు వేలు రక్తంతో ఎదుటి వాళ్ళకి తిలక ధారణ సింధూర ధారణ చేసే ఆచారము కొన్ని సాంప్రదాయాల్లో ఉంది. ముఖ్యంగా యుద్ధానికి వెళ్ళేటప్పుడు, యుద్ధానికి వీరుల్ని పంపించేటప్పుడు కూడా ఆ ఖడ్గం ఏదైతే ఉంటుందో ఆ ఖడ్గంతో చూపుడు వేలు కోసి ఆ చూపుడు వేలు నుండి చిందుతున్న రక్తముతోటి వీర తిలకము దిద్దడము అనే ఆచారము హిందూ సాంప్రదాయంలో, క్షత్రియ సమాజంలో, రాజపుత్ర సమాజంలో తరతరాలుగా ఉంది. అలా వేలు కోసి కాకపోయినా, అంటే ఒక ఉదాహరణగా చెప్తున్నా, కుంకుమ కానీ గంధం కానీ ఏదైనా సరే వీర తిలకము దిద్దాలి అనుకున్నప్పుడు చూపుడు వేలుతోటి ఇట్లాగ తీసుకొని దిద్దుతారు. అలాగే చూపుడు వేలుతోటి మనం బొట్టు పెట్టుకోవచ్చు, పాపట్లో సింధూరం కూడా పెట్టుకోవచ్చు. చూపుడు వేలుతోటి బొట్టు, చూపుడు వేలు కాదు, ఈ బ్రొటన్ వేలుతోటి, బ్రొటన్ వేలుతోటి బొట్టు ఎదుటి వాళ్ళు కూడా పెట్టచ్చు. గుర్తుపెట్టుకోవాలండి, బ్రొటన్ వేలుతోటి వాడాలి, అలాగే ఉంగరం వేలు వాడాలి, చిటికెన వేలు వాడకూడదు. ఈ ప్రేత కార్యక్రమాలు చేసినప్పుడు వాడతారు. అలాగే ఈ మొదటి వేలు ఏదైతే ఉంటుందో బృహద మీద బొట్టు పెట్టడానికి కోసం వాడతారు, మనం వాడక్కర్లేదు. అలాగే మిగిలింది ఈ మధ్య వేలు, ఈ మధ్య వేలుతో కూడా బొట్టు పెట్టుకోవచ్చండి. అర్థమవుతుంది కదా, ఏమీ కాదు, చాలా మంచిది కూడా. ఈ మధ్య వేలుతో బొట్టు పెట్టుకోవడం వల్ల సంపద, ఆయుష్ పెరుగుతుందని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే మనం చేతుకున్న 5 వేళ్లలో ఈ చిటికెన వేలుతోటి బొట్టు పెట్టుకోకూడదు. అలాగే ఈ మొదటి వేలుతోటి అంటే చూపుడు వేలుతోటి బొట్టు పెట్టుకోకూడదు. మిగతా 3 వేలు ఏవైతే ఉన్నాయో వాటితోటి బొట్టు పెట్టుకోవచ్చు. మరి దేవది దేవతలు పెట్టేటప్పుడు కూడా 3 వేలు వాడవచ్చును, కానీ చిటికెన వేలు చూపుడు వేలు వాడకూడదు. ఒక్కోసారి ఏదైనా సింధూరం అవి పెట్టుకోవాలనుకున్నప్పుడు 2-3 వేళ్ళు కలిపి ఇట్లాగా పెట్టుకోవచ్చు కదా, అలా చేయొచ్చు. అంటే వేళ్ళన్నీ కలిపినప్పుడు ఏ దోషము ఉండదన్నమాట. అప్పుడు ఆ పని చేయి చేస్తున్నట్టు లెక్క. కాబట్టి వేళ్ళన్నీ కలిపి లేదా 2-3 వేళ్ళు కలిపి బొట్టు పెట్టుకోవడం, తిలకం పెట్టడం చేసినప్పుడు ఏ దోషము ఉండదు. సరే, ఇప్పుడు బొట్టు పెట్టుకోవాల్సిన విధానం చూద్దాము. ఈ 2 కనుబొమ్మలు ఉన్నాయి చూసారు, వీటికి మధ్య చాలామంది దించేస్తారు, కింద కూడా పెట్టేస్తారు. అంటే కింద వరకు కూడా పెట్టుకునే సాంప్రదాయాలు కింద వరకు పెట్టుకుంటారు అనుకోండి. కాబట్టి కింద వరకు పెట్టిన సాంప్రదాయాల్లో కింద వరకు పెట్టినా పై వరకు పెట్టుకున్న బొట్లు, తిలకాలు, భస్మాలు రకరకాలుగా ఎక్కడ వరకు పెట్టినా ఇక్కడ ఆచ్ఛాదన మాత్రం ఉండాలి అనేది గుర్తుంచుకోండి. ఇక్కడ ఇలా పింగళ సుషుమ్న నాడులు ఉంటాయి. సుషుమ్న నాడు ఎప్పుడు కూడా చల్లగా ఉంటుంది, ఇలా పింగళ నాడులు వేడిగా ఉంటాయి. నిమ్మకాయ రసము ఇవన్నీ కలిపి చేసిన శ్రీచూర్ణం మధుర ధరిస్తారు. ఎందుకంటే శ్వేతమృత్తిక చల్లపరుస్తుంది శరీరాన్ని. ఇలా పింగళ నాడులు వేడిగా ఉంటాయి, వాటిని కూల్ చేయడం కోసము శ్వేతమృత్తిక. సుషుమ్న నాడి చల్లగా ఉంటుంది, దాన్ని కొంచెం హీట్గా ఉంచడం కోసము ఎర్రమృత్తిక లేదా కుంకుమ ఏదైనా సరే ఎరుపు రంగు కొంచెం హీట్ని కలిగిస్తుంది. ఇవి ధరించే సాంప్రదాయం ఉంది. అట్లాగే గోపీచందనం ధరిస్తారు. అలాగే గంధం అరగ తీసి గంధం ధరించవచ్చు. గంధాన్ని ఆ రంగులో పెట్టుకోవడం ఇష్టం లేకపోతే కొంచెం కుంకుమలో రంగరించుకొని లేదా శ్రీచూర్ణంలో రంగరించుకొని సరే పెట్టుకోవచ్చు. ఏమైనా కూడా రెండు కనుబొమ్మల మధ్య నాడి ఏదైతే ఉంటుందో సుషుమ్న నాడి పైన బొట్టు ఉంచుకోవాలి. అది మీ మీ సంప్రదాయాల ప్రకారం గుండ్రంగా ఉండే బొట్టు పెట్టుకుంటారు కొందరు, వైష్ణవ సాంప్రదాయాల్లో ఊర్ధ్వపుండ్రం అంటే నిలువు బొట్టు పెట్టుకుంటారు. కొన్ని సాంప్రదాయాల్లో బొట్టు అడ్డంగా పెట్టుకుంటారు. అలాగే చంద్రాకారం ఉన్న కుంకుమతో చంద్రాకారం ఉన్న బొట్టు పెట్టుకుంటారు. ఈ బొట్లు ఆయా సాంప్రదాయాల్లోనే పెట్టుకోవాలండి. మిగతా ఆ సాంప్రదాయం పాటించలేని వాళ్ళు, ఆ దీక్షలు తీసుకొని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెట్టుకోవడం నిషేధమా అని అడుగుతున్నారు కొందరు. నిషేధం అనేది ఏమీ లేదండి. ఒక సాంప్రదాయం, ఒక మంత్రదీక్ష, ఒక గురు పరంపర ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇక దానిలో నిష్ఠగా ఉంటారు కాబట్టి దానికి సంబంధించిన తిలకానే జీవిత పర్యంతము ధరిస్తారు. అలాగే ఈ విధంగా గురు పరంపరలో దీక్షలు ఇవేమి లేని మామూలు సాధారణ హిందువులు కూడా వాళ్ళు వాళ్ళకి తోచిన అంటే వాళ్ళకి ఆ వేళకు నచ్చిన కుంకుమలు తిలకాలు పెట్టుకోవచ్చు. ఇది వీళ్ళే పెట్టుకోవాలి, ఇంకొకరు పెట్టుకుంటే దోషం అని నిషేధం ఏమి లేదు. అర్థమవుతుందా? మామూలుగా జనరల్గా హిందువులకి ఇప్పుడు శనివారం వెంకటేశ్వర స్వామి గుడికో విష్ణువాలయానికి వెళ్ళాలనుకున్నారు. ఆ పూటకి మహిళలు ఇలాగ నిలువు బొట్టు పెట్టుకోవచ్చు, ఊర్ధ్వపుండ్రము. మగవారు చక్కగా నామాలు పెట్టుకోవచ్చు, పెట్టుకొని ఆ గుడికి వెళ్ళి రావచ్చు. అలాగే ఇళ్లల్లో కూడా కృష్ణాష్టమి, రామనవమి, నరసింహ చతుర్థి, వైకుంఠ ఏకాదశి లాంటి ఈ విష్ణుకు సంబంధమైన పండుగలు పర్వదినాలు వచ్చినప్పుడు ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకోవచ్చు. అలాగే శివ సంబంధమైన పర్వదినాలు వచ్చినప్పుడు మాస శివరాత్రి లేదా శివరాత్రి, కార్తీక మాసంలో సోమవారాలు ఇలాంటివి వచ్చినప్పుడు లేదా శివాలయాలకు మీరు వెళ్ళేటప్పుడు చక్కగా త్రిపుండ్రాలు కూడా పెట్టుకోవచ్చు, బొట్టు అడ్డంగా కూడా పెట్టుకోవచ్చు. అలాగే భస్మము మహిళలు కూడా ధరించవచ్చు. కొందరు భస్మం మహిళలు ధరించకూడదని చెప్తున్నారు, కానీ అలా ఏం లేదు. శివ సాంప్రదాయంలో అక్క మహాదేవి, అలాగే శ్రీశైలం మల్లమ్మ వీళ్ళందరూ కూడా భస్మం ధరించిన వాళ్ళు, త్రిపుండ్రాలు ధరించిన వాళ్ళే. కాబట్టి మహిళలు కూడా శివభక్తురాండ్రైన మహిళలు శివాలయాలకు వెళ్ళేటప్పుడు చక్కగా శివప్రసాదంగా భస్మం కూడా ధరించవచ్చు. అలాగే వేసవి ఇలాంటి సీజన్లో గంధం అరగ తీసి ఆ గంధం కూడా బొట్టుగా ధరించవచ్చు. బాగా నుదుటికి చల్లదనం కలిగిస్తుంది. ఆ గంధం ఆరంగిష్టం లేకపోతే కుంకుమ ఏదైనా కలుపుకొనైనా సరే అందులో చక్కగా బొట్టులా పెట్టుకోవచ్చు. శ్రీచూర్ణము అంటే వైష్ణవ సాంప్రదాయ సంబంధమైన శ్రీచూర్ణము, శ్వేతమృత్తిక అంటే తిరుమణి కాపు అంటారు. అలాగే గోపీచంద్రం గంధం రంగులో ఉంటుంది. గోపీచంద్రం, కస్తూరి ఇలాంటివి ఆ సాంప్రదాయ పరులు కాకపోయినా సరే పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకోవచ్చు. పెట్టుకోకూడదు, వీళ్ళే పెట్టుకోవాలని నిషేధం ఏమి లేదు. అలాగే శివ సంబంధమైన భస్మము అందరూ ధరించవచ్చు. ఏ విధమైన ఇక్కడ దోషము నిషేధము అనేదే లేదు. ఎవరికి దేని మీద శ్రద్ధ ఉన్నప్పుడు ఆయా పండుగలు చేస్తున్నప్పుడు, ఆయా దేవాలయాలకు వెళ్ళేటప్పుడు, ఆయా పద్ధతులు మీరు తయారవ్వాలనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు. రోజు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, నిషేధం ఏమీ లేదు. పిల్లలకు కూడా చక్కగా ఈ బొట్లు ఏ బొట్టైనా సరే మీ మీ సాంప్రదాయాల ప్రకారము పెట్టడం మొహం మీద అలవాటు చేయండి. అలాగే పూర్వ సువాసిని మహిళలు, భర్త లేని మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కుంకుమ, గంధము, భస్మము, శ్వేతమృత్తిగా అంటే తిరుమణి కప్పు, శ్రీచూర్ణము అన్నీ ధరించవచ్చు. ఏ నిషేధము లేదు. మీకు నిలువు బొట్టు, అడ్డబొట్టు, గుండ్రటి బొట్టు, ఈ చంద్రాకారం బొట్టు ఏది పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు, ఏ నిషేధము లేదు. ఈ బొట్లు ఏదో ఒకరి సొంతము, ఇది మేమే పెట్టుకోవాలి, మా శాఖ మా పద్ధతి ఇంకెవ్వడో పెట్టుకో, ఆ శాఖ వారు ఆ పద్ధతి వారు పెట్టుకుంటారు. ఇతరులు కూడా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. వారికి ఇష్టం ఉంటేనే కదండి పెట్టుకుంటుంది, శ్రద్ధ ఉంటేనే కదా. శ్రద్ధ ఉన్న వారిని ఎవరైనా కూడా కాదనలేరు. కాబట్టి మీకు నచ్చిన తిలకాలు బొట్లు మీరు పెట్టుకోవచ్చు. అలాగే చాలామంది ఈ మధ్యకాలంలో పెళ్ళైన మహిళలు దిష్టి తగులుతుందనేసి ఎర్రబొట్టు ప్లేస్ నల్లబొట్టు పెట్టుకుంటున్నారండి. అది చాలా తప్పు కూడా, అక్కర్లేదు. అసలు దిష్టి తగలకుండా ఆపే పవరు ఎర్రబొట్టుకే ఎక్కువ ఉంటుంది. ఎరుపు రంగు ఎంత ప్రకాశవంతమైనది, శక్తివంతమైందంటే దిష్టిని కూడా ఆపేస్తుంది. కాబట్టి ఎర్రటి బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది, దిష్టి తగలకుండా ఉంటుంది. కొందరు మొహం మీద ఒకటి పైన రౌండ్, ఆ పైన ఇంకొంచెం నిలువు బొట్టు, ఆ పైన కింద అడ్డబొట్టు, ఆ పైన గంధము, ఈ కింద భస్మము, 2, 3, 4, 5 బొట్లు కూడా పెట్టుకుంటారు. అన్ని పెట్టుకోవచ్చా అండి అంటే చూసిన వాళ్ళకి ఏంటంటే ఇన్ని బొట్లు పెట్టారంటే వీళ్ళు తెగ పూజలు చేస్తారు కాబోలు, అందరు దేవతలకి చేస్తారు, అన్ని గుళ్ళకి పెడతారు కాబోలు అనేసేసి ఒక విధమైన అభిప్రాయం ఏర్పడుతుంది వాళ్ళ మీద. ఎన్ని పూజలు చేసినా ఎన్ని గుళ్ళకి వెళ్ళినా నీకు నచ్చిన ఒక్క బొట్టు పెట్టుకో చాలు. 10 బొట్లు నుదురు ఎంత ఖాళీ ఉంటే అంత అన్ని రకాల బొట్లు అక్కర్లేదు, ఏదో ఒక బొట్టు పెట్టుకోండి. లేదండి మాకు 3-4 బొట్లు ఇష్టం అంటే అలా కూడా పెట్టుకోండి, ఇబ్బంది ఏమి లేదు. అది ఇన్ని రకాలు పెట్టుకుంటేనే భక్తి అనేది మాత్రం తప్పు, గుర్తుపెట్టుకోండి. ఒకటి రౌండ్ బొట్టు ఒకటి పెట్టుకోండి, లేదంటే వృద్ధపుండ్రం అలాగా పెట్టుకోండి, లేదంటే అడ్డంగా పెట్టుకుంటే త్రిపుండ్రం లాగైనా పెట్టుకోండి. గంధమో ఏదో ఒకటి, ఒక బొట్టు సరిపోతుంది. మొహం మీద ఏదో ఒకటి బొట్టు అయితే ఉంచుకోండి, అది కాస్త సాంప్రదాయబద్ధంగా ఉంచుకోండి. ఏదో బొట్టు స్టిక్కర్లు, ఆవు గింజంత నువ్వు గింజంత, మన వాళ్ళకి అతివృష్టి లేదా అనావృష్టి పెట్టుకుంటేనేమో ఇహ పచ్చ కుంకుమ, కుబేరు కుంకుమ, బ్లూ కుంకుమ, పసుపు కుంకుమ, ఇంకేదైనా ఉంటే పింక్ కలర్ కుంకుమ వస్తే అది అన్నీ పెట్టేసుకుంటారు. పెట్టుకోకపోతే ఆవగింజంత బొట్టు కూడా పెట్టుకోరు, ఫ్యాషన్ కాదని వదిలేసి తిరుగుతారు. అంటే చేస్తే అది మరీ అనావృష్టి, లేదంటే ఇటు శూన్యమైన నుదురుతో అనావృష్టి. ఇన్ని అవసరం లేదంటే ఏదైతే ఏమిటి చక్కగా ఒక బొట్టు పెట్టుకోండి చాలు, మీ సాంప్రదాయం ప్రకారము, లేదా మీకు నచ్చిన విధంగా, మీకు నచ్చిన రోజు, మీకు నచ్చిన ఆయా దేవాదేవతల గుడికి వెళ్ళేటప్పుడు మీకు పెట్టుకోవాలనిపించిన బొట్టు పెట్టుకోవచ్చు. వీళ్ళు పెట్టుకోవాలి వీళ్ళు పెట్టుకోకూడదనే ఆంక్షలు ఏమీ లేవు. బొట్టు అయితే తప్పకుండా పెట్టుకోండి. అలాగే నిషేధించిన వేళతోటి మినహాయించి మిగతా వేళతోటి పెట్టుకోండి. ఈ సాంప్రదాయం చక్కగా మన పిల్లలకి వేసవి సెలవులో నేర్పడం అలవాటు చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఈ వీడియోకి సంబంధించి అలాగే ఇతరత్ర మీ సందేహాలు ఏమైనా ఉన్నా అలాగే మీ అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మ రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.